హాయ్ అండి. కోడిగుడ్డు పచ్చడి చాలా చాలా సింపుల్ ఐటమ్స్‌తో అయితే కోడిగుడ్డు పచ్చడి అయిపోతుందండి. ఏమీ కాదండి, కారము, సాల్టు, నాలుగు గుడ్లు అయితే తీసుకున్నాను నేను. ఇంకా ఎక్కువగా ఉంటే వేసుకోవచ్చు. అంటే ఫస్ట్ టైం ట్రై చేస్తాం కదా, ఎలాగొస్తుందని ట్రై చేశాను. ఇది చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగో సాల్ట్ అది కరగదు కదండి, కొంచెం వాటర్ వేసేసి కరగబెట్టుకోవాలి. కారాన్ని ఉండలు ఉండల కింద వచ్చేస్తుంది. లేకపోతే అలా కొంచెం వాటర్ వేస్తే ఉండలు అన్నది రావు. నేనైతే నాలుగు గుడ్లు అయితే తీసుకున్నానండి. నాలుగు గుడ్లు కూడా బాగా పగలగొట్టుకుని అలా గుడ్లు పగలగొట్టుకున్నాక చక్కగా మనం బాగా చిక్కంతో స్పూన్తో బాగా గిరగిరించాలన్నమాట. సొన కరిగేటట్టుగా చాలాసేపు గిరగిరించాలండి. మనం నాలుగు గుడ్లు పగలగొట్టేసాం కదా, ఇంకా ఇంక ఇలా గిరగిరిస్తే చక్కగా జ్యూస్ లాగా అయిపోవాలండి. చిక్కంలాగా జ్యూస్ లాగా అయిపోయాక మనం దీన్ని ఆవిరి పెట్టాలండి. ఎందుకంటే ఈ జ్యూస్ని కొంచెం వాటర్లో చేసేసి ఆవిరి పెట్టాలి. ముందుగా అయితే గిన్నెకి నూనె పామేసుకోవాలండి. నూనె పామేసుకున్నాక మనం అదిగో నూనె పాముకుంటే కింద ఎక్కువ అంటుకోదు. మనం గుడ్డు కదండి, ఉత్తిన అంటుకుపోతుంది, స్వభావం ఎక్కువగా ఉంటుంది. అందుకని నేనైతే లైట్గా నూనె అయితే పామేశాను గిన్నెలో. దీన్ని ఒక మూగుట్లో తీసుకుని వాటర్ అయితే పెట్టుకుని ఆ గిన్నె అందులో పెట్టుకుని పైన అయితే ఇది ప్లేట్ వేసుకుని తర్వాత మళ్ళీ మూత వేసుకుని ఆవిరైతే పెట్టుకోవాలండి. పది నిమిషాల పాటు ఉడకాలి. పిల్లలు ఏది చూస్తే అదే కావాలంటారు కదా, అందుకని నేను నిన్నైతే చూసారు ఇన్స్టాగ్రామ్లో ఎక్కడో, నేనైతే ట్రై చేసేసాను ఈరోజైతే. ఇలాగైతే ఇదిగో చూసారా, కోసి భలే గుడిగిపోయింది కదా, పన్నీర్ ముక్కలాగా అయితే వచ్చేసిందండి. చాలా బాగా మగ్గింది. పది నిమిషాలు పట్టింది, ఒక పావు గంట అయితే పట్టింది. సిమ్లో పెట్టి బాగా మగ్గపెట్టింది, కేక్ లాగా అయితే వచ్చేసింది. చాలా బాగా. నేనైతే కోస్తానంటే మా పెద్ద పిల్ల చిన్నపిల్ల నేను కోసేస్తానని వాళ్ళే ట్రై చేసేస్తున్నారు. నేను చేసేసి తక్కువ ఉంటుందండి దీంట్లో, వాళ్ళు ఎక్కువ చేసే ఐటమే కదా, వాళ్ళు ఇష్టంగా చేసుకునేది కదండి, అందుకే వాళ్ళే ఎక్కువగా ఇన్వాల్వ్ అయిపోతారు. నేనైతే కొంచెం సలహాలు ఇస్తూ ఉంటానన్నమాట. నూనె అయితే ఇంకా కేక్ ముక్కల్లాగా వచ్చేసినాయి కదండి, అవి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలండి. నూనె అయితే నాలుగు చెంచాలు అయితే వేసాను, కొంచెం ఎక్కువగానే. కొంచెం నూనె అయితే పచ్చడి అనేటప్పటికి నూనె అయితే పడుతుంది కదా, ఎందులోనే నేను ఎక్కువ వాడనండి. ఇంకా ఇలాంటి పచ్చళ్ళు అయితే నూనె అయితే వాడుకోవాలి కదా, కొంచెం అయితే నూనె వేసాను. అప్పుడప్పుడు తిన్నా పర్వాలేదు అనుకోండి. బయట అయితే చల్లగా ఉంది కదా, ఇంకా పిల్లలు అయితే హాట్ హాట్గా తినమనాలి, తినా తినాలి అంటున్నారు. అందుకైతే ఈ పచ్చడి అయితే చేస్తాను అనమాట. అల్లం పేస్ట్ అయితే వేసానండి. అలాగే వేగుతూ ఉండగా అల్లం పేస్ట్ వేసుకుని చక్కగా ఎల్లుల్లిపాయ రేకలు కూడా వలుచుకోవాలండి. ఎల్లుల్లిపాయ రేకలు కూడా చక్కగా వేసుకుంటే పచ్చళ్ళలో మనకి కనిపించేది ముందుగా ఎల్లుల్లిపాయ రేకలే కదా. ఎల్లుల్లిపాయ రేకలు కూడా వేసేసుకొని చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక మనం దాచిన చెక్క, లవంగాలు, మిరియాల పొడి ఉంటుంది కదా, అది వేసుకోవాలండి. దాచిన చెక్క, మిరియాలు, లవంగాయ పొడి వేసుకుంటే సరిపోతుంది, ఇంకేం అక్కర్లొద్దు. చక్కగా భలే కారం కారంగా భలే హాట్ హాట్గా ఉంటుంది. వేసుకున్నాక కొంచెం కరివేపాకు, ఇంకా మనకు బాగా ఫ్రై అయిపోయింది కదండి. చక్కగా రంగు కూడా మంచి రంగు అయితే వచ్చేసింది. ఇంకా మనం దింపేసుకుంది ముందు మటుకి కారము సాల్ట్ తగినంత కారం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ముక్కకి రుచికే మనం వేసుకున్నాము, పచ్చడి రుచికి వేసుకోలేదు కదా. ముక్కకి పట్టేలాగా మనం కలిపేసుకున్నాము. పచ్చడి రుచికి కావాల్సిందంత తగినంత కలుపుకుంటే సరిపోతుంది. నేనైతే వేసాక ఐదు ఐదు నిమిషాలండి చక్కగా తిప్పేసుకుంటే ఆ ఉప్పు కారం కూడా పట్టేస్తుంది. అది చాలా స్పీడ్గా పెట్టేస్తున్నది. కొంచెం పులుపు తిన్న వాళ్ళు ఏం చేయాలంటే లైట్గా నిమ్మరసం వేసుకోవచ్చండి. నాకైతే ఇలాంటి పచ్చళ్ళు నిమ్మరసం అంటే పెద్ద నాకు ఇంట్రెస్ట్ ఏం అనిపిస్తలేదు, ఎందుకంటే పులుపు అంటే మేము పెద్ద ఇష్టంగా ఏం తినము. నేను అందుకే నిమ్మరసం అయితే వేయలేదండి. మీకు ఎవరికైనా కొంచెం పుల్లగా తినాలనిపిస్తే కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. ముక్క అయితే చక్కగా బీసిపోయిందండి పచ్చడి ముక్కలాగా. ఇంకా అవ్వగానే పక్కన రైస్ పెట్టేసి పిల్లలకైతే అన్నం అయితే పెట్టేశాను. చక్కగా ఇష్టంగా తిన్నారు. ఇలాంటి ఇష్టంగా తింటే మనకి ఇంకా చేయాలనిపిస్తుంది కదా ఐటమ్స్. మీకు కూడా నచ్చితే స్పీడ్గా చేసేసుకోండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. మాకైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.